Hi guys, welcome back to our channel. So ఈరోజు అయితే మనము ఉగ్గు చిన్నపిల్లలకి cerelac, Home Made Cerelac ఎలా తయారు చేయాలో చూసేద్దాము. సో ఇదైతే ఎయిట్ మంత్స్ బేబీ నుంచి పెట్టేసేయచ్చు. సో దానికైతే నేనైతే గ్లాస్తో చూపిస్తున్నాను కొలత. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. సో గ్లాస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. సో అదేవిధంగా హాఫ్లో హాఫ్ ఎర్రపప్పు, అదేవిధంగా కొంచెం హాఫ్లో హాఫ్ సేమ్ బాదం పప్పు, అదేవిధంగా జీడిపప్పు రెండు తీసుకుంటున్నాను ఇక్కడైతే. సో ఇవైతే క్వాంటిటీ కొంచెం కొంచెమే తీసుకోవాలి. సో అరగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి సో కొంచెం కొంచెం తీసుకోవాలి. సో కొన్ని పల్లీలు, కొంచెం మినప్పప్పు, అదేవిధంగా పిడికెడు రాగిలు తీసుకుంటున్నాను, రాగులు. సో ఇవన్నీ ఇలా తీసుకోవాలి కొలతలతో. ఇంకా వేరే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఎయిట్ మంత్స్కి అయితే ఇవి సరిపోతాయి. సో ఇవన్నీ మనం కడిగేసుకోవాలి మంచిగా. చూడండి ఇవన్నీ. సో నేనైతే కొలత చూపించాను, సో అట్లానే వేసుకోండి. సో అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని మంచిగా కడిగేసేయండి. సో ఇదైతే ఎయిట్ మంత్స్ నుంచి పెట్టొచ్చు బేబీస్కి. ఎయిట్ మంత్స్ కాకముందు అయితే ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్కి అయితే ఓన్లీ బియ్యము పెసరపప్పు అయితే సరిపోతుంది. బియ్యం పెసరపప్పు సరిపోతుంది cerelac. సో దాన్ని రైస్ లాగా కూడా పెట్టొచ్చు మనము, ఓన్లీ ఉడికించి పెట్టొచ్చు. సో ఇదైతే బేబీకి మంచిగా తింటారు. సో బయట ఫుడ్ cerelac బయట ప్యాకెట్లు దొరికేవి పెట్టకుండా సో మనం ఇట్లా ఇంట్లో రెడీ చేసుకొని పెట్టేసేయచ్చు. సో ఇట్లా మంచిగా కడిగేసుకొని అందులో మంచినీళ్ళు పోసేసుకొని సో నానబెట్టేసుకోవాలి. నైట్ అయితే నానబెట్టేసుకోండి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తీసేయాలి. సో నేనైతే బాదం పప్పు ఎప్పుడైనా పొట్టు తీసేస్తాను. సో ఆ పొట్టులో ఏమి ఎనర్జీ ఉండదు. సో అందుకని పొట్టు ఎప్పుడైనా తీసేస్తాను. మంచిగా నానుతుంది కదా, నానిన తర్వాత పొట్టు అంతా ఈజీగా వచ్చేస్తుంది చూడండి ఇట్లా. సో తీసేసుకోవాలి మొత్తం అంతా కూడా. సో అన్ని పప్పులు అలాగే తీసేసుకున్నాను. సో ఇట్లా మొత్తం తీసేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా డ్రై అవ్వనివ్వాలి, మంచిగా ఎండనివ్వాలి. సో ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఏదైనా కాటన్ ప్లేట్లో కాటన్ పెట్టేసుకొని అందులో వేసేసుకొని మంచిగా మంచిగా ఆరేటట్టుగా పెట్టేసుకోవాలి దాన్ని అంతా. చూడండి ఇట్లా ఇంకా పల్చగా వేసుకోవాలి, తొందరగా ఆరడానికి మంచిగా ఉంటుంది. సో ఇట్లా ఇంకా కొంచెం పెద్దగా చేసుకుంటే తొందరగా ఆరిపోతున్నాయి అన్నమాట. చూడండి ఇట్లా మంచిగా పల్చగా వేసేసుకొని ఎండలో పెట్టేస్తే మంచిగా ఆరిపోతున్నాయి.
మంచిగా ఆరిపోతుంది. సో ఇలా డ్రై అవ్వాలి మొత్తము. చూడండి ఇట్లా కనిపిస్తున్నాయి కదా. సో మంచిగా ఎండిపోవాలి అన్నీ. సో వీటన్నిటిని మనం మంచిగా కడాయిలో పెట్టేసుకొని సో చిన్నగా పెట్టేసుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్ పెట్టేసుకొని అన్నీ వేయించుకోవాలి అందులో వేసేసి. సో లైట్గా మొత్తం చిన్న మంట మీద వేయించాలి వీటిని అయితే. సో ఇట్లా వైట్ కలర్లో ఉన్నాయి కదా ఇప్పుడైతే. సో అవి సో బ్రౌన్ వచ్చే వరకైతే మనం వేయించుకోవాలి. నేను చూపిస్తాను. ఇట్లా వైట్ కాకుండా చూడండి కొంచెం కొంచెం వేగుతున్నాయి చూడండి. ఇట్లా వేగే విధంగా మనం వేయించుకోవాలి. ఇంకా కొంచెం బ్రౌన్ కావాలి. సో అది వేగుతుంటే మనకు మంచి వాసన అనేది వస్తుంది. సో వాసన వచ్చే వరకు మనం వేయించుకోవాలి. చూడండి ఇట్లా అయిపోయినాయి చూడండి. కలర్ చేంజ్ అయితే కనిపిస్తున్నాయి కదా మీకు, వైట్ నుంచి బ్రౌన్ అయిపోయినాయి. సో మరి మొత్తం మాడిపోకుండా ఇట్లా బ్రౌనిష్లో చేసేసుకొని తీసేసుకోవాలి. చూడండి ఇట్లా మంచిగా బ్రౌన్ అయిపోయినాయి. సో ఇదైతే సిమ్లో పెట్టుకోవాలి, పెద్దగా పెట్టయితే మాడిపోతాయి. సో చాలా సిమ్లో పెట్టేసి మొత్తం మంచిగా వేయించుకోవాలి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. సో ఇట్లా చూడండి మంచిగా అయితే కలర్ అయిపోయింది. సో మంచి స్మెల్ అయితే వస్తుంది వేగుతుంటే మనకి. చూడండి ఇట్లా అయిపోయిన తర్వాత సో మనం వీటిని ప్లేట్లో తీసేసుకోవాలి. ప్లేట్లో పెట్టేసుకొని సో వేడంతా పోయే వరకు చల్లారనివ్వాలి. చూడండి ఇట్లా. సో మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి చూడండి. చూడండి ఇట్లా అయిపోతాయి. సో మంచిగా ఆరిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి నా ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అయితే ఈ మిక్సీలో అయితే ఫస్ట్ ఇట్లా బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలు ఇట్లాంటివి అయితే ఫస్ట్ ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే బియ్యం, పెసరపప్పు అలాంటివి అయితే తొందరగా మిక్స్ అయిపోతాయి. సో ఇవి కొంచెం లేట్గా అవుతాయి కాబట్టి ఫస్ట్ వాటిని పట్టేసేసుకొని సో తర్వాత బియ్యం అవన్నీ వేసుకొని దాంట్లోనే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు కొంచెం కొంచెం వేసేసుకోవాలి. పట్టిందే మిక్సీ పట్టింది వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. సో సన్నగా మంచిగా పెట్టేసుకుంటే అయిపోతుంది. సో మిగతా వాటిని కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఇట్లా. సో దీనిలోనే కొంచెం ఓమ అయితే వేసుకోవాలి, ఎందుకంటే పిల్లలకి డైజెస్ట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. కొంచెము చిటికెడంతా ఓమా వేసేసుకొని అంతా మిక్సీ పట్టేసుకోండి. ఇట్లా చూడండి ఈ విధంగా ఈజీగా గ్రైండ్ అయిపోతుంది చూడండి. సో మనం దాన్ని కాసేపు అయితే ఆరనివ్వాలి, కొంచెం వేడివేడిగా ఉంటుంది కదా మిక్సీ పట్టింది అయితే. సో కాస్త ప్లేట్లో పెట్టేసి ఆరనివ్వాలి కాసేపు అయితే.
దీన్నంతా మనం చల్లారిన తర్వాత ఒక గ్లాస్ గ్లాస్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే అయిపోతుంది. మా పాప చూడండి ఉగ్గు చేయకముందుకే తింటుందంట, ఇట్లా ఆడుతుందో చూడండి చిట్టు తల్లి. ఇట్లా మంచిగా తింటుంది ఈమె Home Made cerelac మంచిగా తింటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, పిల్లలకి ఇట్లా మంచిగా నచ్చుతుంది. చూడండి ఇట్లా. సో దీనికి ఒక్క స్పూన్ తీసుకున్న మనకు చాలా అయిపోతుంది ఉగ్గు అయితే చూడండి. సో ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను నేను, చిన్న స్పూన్స్తో టూ స్పూన్స్ వేసుకొని గ్లాస్ వాటర్ అయితే ఎక్కువనే పోసుకున్నాను. సో వాటర్ ఎప్పుడైనా ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే అది మంచిగా ఉడికిపోయి చాలా తయారవుతుంది ఉగ్గు అనేది. సో దానిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి, కొంచెం లైట్గా. సో దాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని మసలనివ్వాలి. అదైతే గడ్డలు కట్టకుండా మనం కలిపేసుకోవాలి మంచిగా. చూడండి ఇట్లా ఒకసారి పొంగొచ్చేటట్టు పెట్టేసి దాని తర్వాత సిమ్లో పెట్టేసి అది ఇలా మంచిగా ఉడికిపోతుంది చూడండి. ఇట్లా మంచిగా మొత్తం ఉడకనివ్వాలి, ఈజీగా ఉడికిపోతుంది చూడండి. సో ఈ ఉగ్గు అనేది మరీ వాటర్ వాటర్ కాకుండా మరీ గట్టిగా కాకుండా సో లైట్గా పల్చగా ఉండాలి చూడండి. ఈ విధంగా చూడండి ఇట్లా ఆల్మోస్ట్ ఉడికిపోయింది ఉగ్గు అయితే చూడండి. ఇట్లా ఇట్లా ఉండాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి ఉగ్గు అయితే చూడండి. సో తయారైపోయింది ఉగ్గు అయితే. చల్లారిన తర్వాత పిల్లలకు పెట్టేయడమే ఈజీగా అయితే రెడీ అయిపోయింది కదా. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎయిట్ మంత్స్ తర్వాత అయితే స్టార్ట్ చేయొచ్చు ఇలా. సో ఎయిట్ మంత్స్ కాకముందుకైతే ఓన్లీ బియ్యం పెసరపప్పు పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి మా పాప ఇట్లా తింటుందో. సో ఇట్లా తింటారు పిల్లలు కూడా. సో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. So thanks for watching. Subscribe my channel.